Hi friends, welcome back to our channel Pavani Chidipi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ అయిన కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేనైతే మీ అందరికీ చేసి చూపిస్తాను. మీరైతే వీడియో అనేది చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇంట్లో పాలు పంచదార ఉంటే చాలండి, చాలా ఈజీగా ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ని చేసుకోవచ్చు. ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఎవరైనా చేసుకోవచ్చండి. ప్రాసెస్ అంతా సింపుల్గా ఉంటుంది. పిల్లలు ఐస్ క్రీమ్ కావాలని అడిగినప్పుడు ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ ప్రో ఇది ఎలా చేసుకోవాలో నేనైతే మీ అందరికీ చేసి చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకున్నానండి నేను. నార్మల్ పాలతో అయినా చేసుకోవచ్చు, కానీ కుల్ఫీ టేస్ట్ అంత బాగోదు. ఈ పాలు మరుగుతుండగానే మరొక పక్కన ఒక బౌల్ తీసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండితోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ గ్లాసు కాచలార్చిన పాలను పోసుకుంటూ ఉండలేమీ లేకుండా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి ఒక ఆరేడు బాదం పప్పుల్ని, అలాగే ఒక పది జీడిపప్పుల్ని, రెండు యాలకులను కూడా వేసుకొని నేను చూపిస్తున్నట్టు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఈ పాలు మంచిగా మరుగుతున్నాయి కదా, ఈ పాలను అనేది కలుపుకుంటూ మాత్రమే మనం మరిగించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుందండి. చూసుకుంటూ మంచిగా పాలని మరిగించుకోవాలి. ఇప్పుడు మరిగిన పాలలోకి మనం ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ కొద్దిసేపు పాలను మరిగించుకోవాలండి. ఆ తర్వాత అందులోకి మీ టేస్ట్కు తగ్గట్టు పంచదార అనేది వేసుకోవాలి. నేనైతే నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఆ తర్వాత అందులోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆ కార్న్ఫ్లోర్ మిక్స్ని వేసుకున్న తర్వాత ఉండలేమి లేకుండా మంచిగా కలుపుకుంటూ మరికొద్దిసేపు పాలను అనేది మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని అది పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలండి. నేను ఐస్ క్రీమ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను, అందుకే కొద్దిగా మిక్సీలో వేసుకుని మిక్సీ చేశాను. కొద్దిగా కుల్ఫీ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టుకున్నానండి. నా దగ్గర కుల్ఫీ మౌల్డ్ అయితే లేదు, ఇలా గ్లాస్లో చేస్తున్నాను. ఇలా చేసినా కూడా సేమ్ కుల్ఫీలానే ఉంటుంది. మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్ ఉంటే దాంతో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు మనం అల్యూమినియం ఫాయిల్తో గ్లాస్ అనేది కవర్ చేసుకుని నైఫ్తో చిన్న హోల్ చేసుకుని ఐస్ స్టిక్స్ పెట్టేసుకోవడమేనండి. ఈ రెండో దాన్ని కూడా అలాగే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ చేద్దామని మిక్సీ పట్టుకున్నాను కదా, దానిలో దాన్ని కూడా ఒక బౌల్లోకి వేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని అది కూడా అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో టెన్ టు ఎయిట్ అవర్స్ ఉంచామంటే మనకి కుల్ఫీ అనేది మంచిగా రెడీ అయిపోతుంది. నార్మల్ వాటర్లో ఒక టూ మినిట్స్ అలా డిప్ చేసి రోల్ చేస్తూ తీసామంటే కుల్ఫీ అనేది మంచిగా వచ్చేస్తుందండి.
ఈ ఐస్ క్రీమ్ని కూడా అలాగే చేస్తే ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన కుల్ఫీ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియోలో ఒక తేడా అనేది ఉందండి, అదేంటో మీరు కూడా చూసి నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.